Hi guys, welcome to Abhinfo. బహదూర్పల్లిలో ఎవరికైతే double bedroom వచ్చిందో వారందరికీ గృహప్రవేశం అప్డేట్ అయితే వచ్చింది. గృహప్రవేశం వచ్చేసి 5వ నెల 1వ తారీఖు అయితే గృహప్రవేశం అయితే చేసుకోవచ్చు అప్పటి నుంచి. అయితే అక్కడ వాటర్ వర్క్, అలాగే మీటర్ వర్క్, అలాగే ట్రాన్స్ఫార్మర్స్ పూర్తిగా ఫిట్టింగ్ అయితే అయిపోయాయి. ఆలోపు ఏదన్నా చిన్న చిన్న వర్క్స్ ఉంటే మొత్తం కంప్లీట్ చేసి మీకైతే 5వ నెలలో గృహప్రవేశం అయితే చేసుకోవచ్చు. ఇంకా దాదాపు ఇంకా 1 మంత్ టైం అనేది ఉంది అక్కడ గృహప్రవేశానికి. ఇది వచ్చేసి బహదూర్పల్లి. చాలామందికి అక్కడ ఫ్లాట్స్ అయితే వచ్చాయి, వాళ్ళందరికైతే మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏదైనా అప్డేట్ ఉంటే మన ఛానల్లో ఇస్తాము. ఎలాంటి ఫేక్ న్యూస్ అయితే పెట్టాము, జెన్యున్గా తెలుసుకొని మాత్రమే న్యూస్ అయితే పెడతాం. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఈ బహదూర్పల్లిలో ఎవరికైతే ఫ్లాట్స్ వచ్చాయో మీరే మన ఇంటీరియర్ వర్క్ చేయించుకోవాలనుకున్నా కూడా చేయించుకోండి అక్కడ. ఇదైతే అక్కడ అధికారులు అయితే చెప్తున్నారు. ఇదండి బహదూర్పల్లికి సంబంధించి అప్డేట్. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ప్లేసెస్లో వర్క్ కానీ మీటర్స్ కానీ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్ ద్వారా అయితే మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you.